పార్థు భానుమతిని తీసుకుని వచ్చి శక్తితో ఇలా అంటూ ఉంటాడు, స్వాతిని హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి టెస్టులు చేస్తే తెలిసిపోతుంది కదా, తను కడుపులో బిడ్డ ఉందో లేదో తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు స్వాతిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నాం అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే శక్తి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అక్కడ ఉన్న స్వాతి కూడా భయపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శక్తి అయితే ఇలా అంటూ ఉంటుంది, నీ భార్య అనుమానం పడడం వల్లే కదా మీరంతా కూడా నన్ను కూడా అదో రకంగా చూస్తున్నారు. ఒక్కసారి ఆలోచించు, స్వాతి కడుపులో ఏ బిడ్డ లేదు అంటే అప్పుడు నువ్వు ఏం చేస్తావు? స్వాతికి మీరన్నట్లుగానే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి అన్ని టెస్టులు చేయిద్దాం. ఒకవేళ తన కడుపులో బిడ్డ లేదని తెలిస్తే అప్పుడు మీరు ఏం చేస్తారు చెప్పండి? అప్పుడు మీరు ఏం చేస్తారో అది నేను చేస్తాను. ఒకవేళ తన కడుపులో బిడ్డ ఉంది అని అంటే మీరు నాకు ఎంత శిక్ష వేసినా సరే నేను భరిస్తాను. అదే తన కడుపులో బిడ్డ లేదని తెలిస్తే భానుమతిని ఇంట్లో నుండి పంపించేస్తావా అంటూ అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే భానుమతి, పార్థు వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలో అక్కడికి శారద వస్తుంది. ఇక అక్కడ ఉన్న శక్తి అన్న మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. చెప్పరా, ఎందుకు ఇప్పుడు సమాధానం రావట్లేదు? తన కడుపులో బిడ్డ లేదు అని తెలిస్తే భానుమతిని ఇంట్లో నుండి పంపించేస్తావా అంటూ శక్తి అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే భానుమతి అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక పార్థు ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతాడు. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.